మన కార్యకర్తలకి భరోసా కల్పించడమే ముందుగా షెడ్యూల్ ఏ గ్రామానికి వస్తామో ఆ గ్రామంలో నాయకులు మన వాళ్ళందరినీ ఒక స్థలంలో కూర్చువెచ్చి ఆ స్థలాన్ని అక్కడ పోయి వాళ్ళు మాట్లాడి వాళ్ళకు ఒక నమ్మకాన్ని ఒక భరోసా మనం కల్పించి మేము ఉన్నాము అని ఒక సంఘాలు ధైర్యాన్ని వాళ్ళలో నింపితే మళ్ళా వాళ్ళు యాక్టివ్ గా పనిచేసేదే కాక ముందుకు పోయే అవకాశాలు కూడా ఉంటాయి అదేవిధంగా ప్రతి గ్రామం కూడా తిరిగి తిరిగి కొత్త అన్ని అన్ని గ్రామాలు కూడా అవసరం అందరిపై ఉంటది మీరందరూ ఈ కార్యక్రమానికి సహకరించి జ్ఞాపకా చేసుకుంటా ఉన్నా నిజంగా ఇది చాలా దారుణం బాధ నాకు కూడా చాలా బాధ కాదు నలభై ఏళ్ళు ఒక పార్టీకి చేసాం పార్టీని ఎప్పుడు మనం మార్చలే వేరే పార్టీలో పోలాలని మనకు ఆలోచన కూడా రాదు ఎందుకంటే ఇందిరా కాంగ్రెస్ ఇందిరా కాంగ్రెస్ అయిపోయాక వేరే ఏ కాంగ్రెస్లు వచ్చాయి ఆ అన్ని కాంగ్రెస్లు అయిపోయి ఏదో మన తెలుగుదేశం పార్టీలోనే ఉండి అన్ని కాంగ్రెస్లు ఎరువు తీసుకుంటూ వచ్చాం పార్టీ నిలుపుకుంటూ వచ్చాం బలోపేతం చేసుకుంటూ వచ్చాం ఎక్కడా తగ్గలే మన గవర్నమెంట్ ఉన్నా లేకున్నా పార్టీని మాత్రం వీడలే ఇలాంటి సందర్భంలో అట్లీస్ట్ నీవు ఎవరికైనా టికెట్ ఇయ్యి సంతోషమే అంటే ఇచ్చేవాడు నీవు మీ ఆలోచన ఏ విధంగా ఉంటుందో ఎందుకోసం ఇస్తున్నావు ఆ విషయాలన్నీ మనల్ని పిలాపించి నియోజకవర్గం నాయకులను ఇన్ఛార్జ్ అందరినీ పిలపెట్టుకో గుర్తుపెట్టుకుని మాట్లాడి సముచితమైన న్యాయం చేసి ఇచ్చేట ఈ రోజు ఈ పరిస్థితులు నెలకొని ఉండేవి కాదు ఈ విధంగా చేయకూర్ ఈ విధంగా వ్యతిరేకత అనేది ఏర్పడుతా ఉంది కనుక ఈ రోజు ఆ వ్యతిరేకతకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం దీంట్లో రిజల్యూషన్ తయారు చేసి ఆ రిజల్యూషన్ పైకి పంపించడానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని నాయకులతోనూ కార్యకర్తలతో అందరితోనూ సంభాషించి ఏ విధంగా మేము ముందుకు పోవాలని మీరు మాకు తెలియజేస్తే ఆ విధంగా పోతాం లేదంటే కదా మా పద్ధతిలో మేము పోవలసి వస్తుంది అప్పుడు మళ్ళా వ్యతిరేకత మీకు ఏర్పడుతుంది ఇది మీరు గ్రహించవలసిన అవసరం ఎంతో ఉంది ఎందుకంటే ఏ కార్యకర్త కూడా బాధపడకూడదు ఏ కార్యకర్త నీవు ఎక్కడో ఉంటావు వారి కష్టాలు సుఖాలు మేము అనుభవించావో లేదో కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పార్టీ కోసం ఎంత సమించాదో ఎన్ని కష్టాలు పడ్డాదో ఎవరో ఎన్ని తిట్టు తిన్నారో ఏ విధంగా పోతున్నారో అనేది ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలకే తెలుసు కానీ ఎక్కడో కూర్చున్న వ్యక్తికి ఈ కార్యకర్తల మనోభావం నీకు తెలియదు నీ కష్టాలు ఉన్నప్పుడు ఈ కార్యకర్తలు పైకి వచ్చారు నేను అంటే యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు నిరోధికంగా నిరహ పాల్గొన్నారు ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కానీ డిస్టిక్ లో ఎక్కడ జరిగిన విధంగా గుంజుకలు నడిపడ్డులో ఈ కార్యక్రమాలు చేసిన ఘనత ఒక గుంతుకలు నియోజకవర్గానికి దక్కింది కానీ చేస్తున్న పని సక్రమంగా లేదు దృష్టిలో పెట్టుకొని దీన్ని వెంటనే మీరు దీన్ని గుర్తించి స్పందించి మా కార్యకర్తలకి నాయకుడి న్యాయం చేయకపోతే ఆ తర్వాత మా కార్యాచరణ ఇంకొక విధంగా ఉంటుందని తెలియజేస్తుంటూ ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ మే అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికి విజయ ధైర్యం చెప్తా ఉన్నా మీ అంటే నేను ఉంటాం మా కుటుంబం ఉంటుంది మేము ఎక్కడ తగ్గేదే ఉండదు మిమ్మల్ని ఇచ్చి పెట్టి పోయేదే ఉండదు అదే విధంగా ఐ కమాండ్ దిగ్గజిస్తే మేము అన్నిటికీ సిద్ధమవుతాము హై కమాండ్ దిక్కదిస్తే మేము అన్నిటికీ సిద్ధమవుతామనే మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నా సో థ్యాంక్ యూ ఈ అవకాశం ఇచ్చే ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చేటువంటి ఈ మండల నాయకులందరూ కూర్చొని ఈ రేపు జరిగిపోయే కార్యక్రమం ఏ విధంగా షెడ్యూల్ తయారు చేయాలని మీ భోజనాల మీద కూర్చొని షెడ్యూల్ తయారు చేసి మీరు ఇస్తే అదే విధంగా అందరూ కలిసి కట్టిగా మనం అంత ప్రయాణం చేద్దామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సో థ్యాంక్ యూ వెరీ మచ్